ఎస్ Durgaih Goud, BC Samakya రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు విశారద మహారాజు గారు, చిరంజీవులు గారు, అదేవిధంగా BC political front chairman Balagoni Balaraju Goud గారు, అదేవిధంగా బైరి శేఖర్ గారు, ఐల్ వెంకన్న గారు, అంబాల నారాయణ గారు, అదేవిధంగా సింగం నగేష్ గౌడ్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా 42% రిజర్వేషన్ల పైన రాష్ట్ర హైకోర్టు అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులకు అనుగుణంగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యం వల్ల, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పక్షపాతం వల్ల రేపు బంద్ అనేది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా గత వారం రోజులుగా ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రధానంగా బీజేపీ పార్టీ ఆ రాష్ట్ర అధ్యక్షులు మేము బంద్లో పాల్గొంటున్నామని చెప్పింది. అదేవిధంగా BRS party working president KTR గారు చెప్పారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు. నేను ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి ఏంటంటే, రేపు ఉదయం రాష్ట్ర బంద్ పిలిపించిన సందర్భంలో నేను ఇప్పుడు వచ్చినప్పుడు మాట్లాడాను. ఏ ఒక్క రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ శ్రేణులకు ఒక్కరు కూడా రేపు రాష్ట్ర బంద్లో పాల్గొనమని చెప్పి ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా మెసేజ్లు పోయినటువంటి సందర్భం లేదు. ఇప్పటి వరకు మీ రాష్ట్ర నాయకత్వానికి, మీ ఎమ్మెల్యేలకు, మీ రాష్ట్ర ఇన్ఛార్జీలకు, మీ జిల్లా ఇన్ఛార్జీలకు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు మెసేజ్లు పెట్టలేదు. అయినప్పటికీ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను మరి అనగదొక్కాలనేటువంటి రాజకీయ పార్టీలు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రేపు ముఖ్యమంత్రి తరహాలో ఎక్కడ మీరు ఈ యొక్క బంద్ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు? మీ మంత్రులు ఎక్కడ బంద్ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు? బీసీ రిజర్వేషన్లు అనేది నామమాసి విషయం ఒక స్పష్టంగా తెలుపదలుచుకున్నాం. ఏదో హైకోర్టు సాకులు చూపి, సుప్రీంకోర్టు సాకులు చూపి ఈ 42% రిజర్వేషన్లను అనగదొక్కి 22% రిజర్వేషన్ల బిడ్డ మీరు స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని కలలు కంటే అది వెంటనే విరమించుకోండి. 22% రిజర్వేషన్లతో కాదు, 42% రిజర్వేషన్లతోనే మీరు స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. రేపు రాష్ట్ర హైకోర్టు స్పష్టంగా చెప్పింది, ఎప్పుడు జూలైలో చెప్పింది, మీకు సమయం కావాలంటే తీసుకోండి, ఎన్నికలు వాయిదా వేసుకోండి, కానీ మమ్మల్ని వెంబడిపడి మేమేదో చెప్పామని, ఎన్నికల కమిషన్ ఏదో చెప్పిందని చెప్పి హడావిడి చేసేసి ఎన్నికలకు వెళ్ళొద్దు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో దాపాలుగా ఎన్నో కేసులలో వాయిదాలు తీసుకున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ల పైన స్పష్టమైనటువంటి అవగాహనతో రండి అని చెప్పారు. అదేవిధంగా సుప్రీంకోర్టు చెప్పింది నిన్న, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హైకోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి అది తీర్పులు అక్కడ ఉన్నటువంటి వాదనల తర్వాత మా దగ్గర రమ్మని చెప్పారు. ఈ కోర్టులలో ఏది ఏమైనప్పటికీ డిసెంబర్లో పార్లమెంటు సమావేశాలు జరగబోతా ఉన్నాయి. పార్లమెంటు సమావేశాల వరకు ఈ యొక్క ఎన్నికలను, స్థానిక ఎన్నికలను వాయిదా వేసి ఖచ్చితంగా పార్లమెంటులో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు కావచ్చు, పార్లమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు, అదే బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, ఖచ్చితంగా రేపు రాబోయే రోజులు జరిగేటువంటి డిసెంబర్లో జరిగేటువంటి పార్లమెంటు సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల పైన ఇక్కడ ఏదైతే మీరు బంద్కు పిలిపించారో ఇక్కడ చేయాల్సిన బంద్ పిలుపు కాదు, పార్లమెంటులో మీ గళం విప్పించాలి. అప్పుడే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం మిమ్మల్ని నమ్ముతుంది. కేవలం ఏదో ఈరోజు చెప్తా ఉన్నాం, ఈరోజు అందరు శాఖారులే అని మా ఎంకన్న చెప్తా ఉంటాడు, రొయ్యల మూట ఎటుపోయింది అన్నట్టుగా. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు బీసీ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలుపుతా ఉన్నాయి కదా. మరి ఈరోజు తెలిపినటువంటి పార్టీలు ఎందుకు కేంద్రంలో మరి మోకాలు అడ్డుతా ఉన్నాయి, ఎందుకు రిజర్వేషన్లు అడ్డుకుంటాయో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా బీసీలు కూడా అందరూ కూడా పార్టీలు వచ్చినా రాకున్నా, పాల్గొన్నా పాల్గొనకపోయినా ఇది మన యొక్క ఉద్యమం, బీసీల ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయేటటువంటి బంద్లో అందరూ పాల్గొనండి, బీసీల రాజ్యాధికారం కోసం ఉద్యమించండి, రోడ్ల మీదకి రండి. ఈ యొక్క నిన్న మొన్నటి జరిగినటువంటి కార్యక్రమాలు అందరికీ తెలుసు ఏం జరిగిందో. రేపు ఉద్యమం అయిపోయిన తర్వాత కొంతమంది జాతకాలు ఖచ్చితంగా బయట పెట్టబోతా ఉన్నాం. ఈ రిజర్వేషన్లను ఎవరు మోకాలు అడ్డుతా ఉన్నారు, ఎవరు అమ్ముడుపోతా ఉన్నారు, ఏం జరుగుతూ ఉన్నది అనేది కూడా వచ్చేటటువంటి సమావేశంలో ఖచ్చితంగా చెప్తాం. వాళ్ళకు బుద్ధి కూడా చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే 40 సంవత్సరాలుగా బీసీ ఉద్యమంలో ఏ పార్టీ జెండా మోయకుండా, ఏ యొక్క పార్టీకి మద్దతు ఇవ్వకుండా బీసీల రాజ్యాధికారం కోసమే మేము పనిచేస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో కావాలని కొంతమంది జాక్ పేరుతోటి ఈ రోజు చేస్తున్నటువంటి బీసీలకు చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులు కొంతమంది, అందరు గారు కొంతమంది ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేయండి. రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా మీరు పనిచేయడం కాదు, బీసీల ఉద్యమం కోసం పనిచేయండి, బీసీల రాజ్యాధికారం కోసం పనిచేయండి, బీసీల హక్కుల కోసం పనిచేయండి. మీ సొంత రాజకీయాల కోసం, మీ స్వలాభాల కోసం ఈ యొక్క ఉద్యమం చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా బీసీల ముందు తల వంచుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా చెప్తా ఉన్నాం, 42% కాదు 56% రిజర్వేషన్లు వచ్చే వరకు పోరాడాల్సింది. కేవలం స్థానిక ఎన్నికలే కాదు, చట్టసభల లోపల, విద్యా ఉద్యోగాల లోపల, ఆర్థిక రాజకీయ రంగాల లోపల ఖచ్చితంగా బీసీలకు మన వాటా మనకు కావాలి. ఎవడిచ్చేటటువంటి భిక్ష కాదు, ఇది రాజ్యాంగబద్ధంగా బీసీలకు రావాల్సినటువంటి హక్కు కాబట్టి ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రతి సెంటర్ లోపల, ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల, జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ ఉద్యమానికి మద్దతు పలికి బంద్లో పాల్గొని సంపూర్ణంగా విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క బీసీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్తే.